హాయ్ అండి, welcome back to our channel Sai Maata Naa Nota with all tips. నేను మీ దేవి. ముందుగా వారాహి అమ్మవారికి ఒక్కసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే ఒక అద్భుతమైన వీడియో, ఒక పవర్ఫుల్ అయినటువంటి ఒక వీడియో, ఒక పవర్ఫుల్ అయినటువంటి వశీకరణ. రాత్రి పడుకునే ముందు మీ బొడ్డులో ఇదొక్కటి వేసి ఈ మాట చెప్పుకుంటే చాలు, కేవలం ఇరవై నాలుగు గంటల్లో మీరు కోరింది కోరినట్టు మీ వశం అవుతుంది, మీ సొంతమవుతుంది. ఈ ప్రపంచంలో అది ఏదైనా అవ్వనివ్వండి, వస్తువైనా మనిషైనా, మీరు కోరింది ఏదైనా సరే, అంతటి శక్తివంతమైనటువంటి ఒక పరిహారం. తీరనే తీరదు, జరగనే జరగదు అనే కోరికలు కూడా తీరిపోతాయి. మీరు ఇష్టపడిన వారు, మీరు ప్రాణంగా ప్రేమించిన వారు మీకు సొంతం అవ్వాలన్నా కూడా ఇరవై నాలుగు గంటల్లో మీ సొంతమవుతారు, మీ వశమవుతారు. అంతటి అద్భుతమైనటువంటి పరిహారం ఈరోజు నేను మీతో షేర్ చేయబోతున్నా. ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా వీడియో చివరి దాకా చూడండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వటం మర్చిపోకండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. నాకు తెలిసినటువంటి ఒక ఫ్యామిలీ అండి, ఆర్థికంగా ఎంత చితికిపోయారంటే బాగా బతికిన ఫ్యామిలీ. బిజినెస్లో లాస్ రావటం వల్ల తినటానికి కూడా ఇబ్బంది పడుతున్న సందర్భాలు. వాళ్ళ ఆయన సూసైడ్ దాకా వెళ్ళిపోయారు. ఎందుకంటే అప్పులు ఎక్కువ చేసేసారు బిజినెస్లో లాస్ రావటం వల్ల. ఇక ఆమెకు ఒక్కసారిగా భయం మొదలైపోయింది, ఏం చేయాలో అర్థం కాలేదు. ఇక ఈ గురూజీ గారి గురించి తెలుసుకుని ఒక్కసారి గురూజీకి ఫోన్ చేశారండి ఆవిడ. ఆయన ఇచ్చిన పరిష్కారంతో వాళ్ళు ఈరోజు ఎంత హ్యాపీగా ఉన్నారండి. ముందు అంతలా కాకపోయినా నేను మళ్ళీ పూర్వపు స్థితికి చేరుకోగలను అన్నంత కాన్ఫిడెన్స్ లెవెల్ ఆయనలో అయితే పెరిగింది. బిజినెస్లో మళ్ళీ ఇంప్రూవ్ అవుతున్నారు. వాళ్ళ ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతూ ఉంది. ఎంతో హ్యాపీగా ఆమె నాతో షేర్ చేసుకుందండి. మళ్ళీ నేను నా ఫ్యామిలీ సంతోషంగా ఉండే రోజులు మాకు వచ్చాయి, అది కూడా ఈ గురూజీ వల్లనే అంటూ ఆమె ఎంతో హ్యాపీగా షేర్ చేసిందండి. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉంటే ఇక్కడ ఒక్కసారి ట్రై చేసి చూడండి. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారు. అది కూడా ఫోన్ ద్వారానే. గురూజీ సుబ్రహ్మణ్య రాజు గారు. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో కాల్ ట్రై చేసి చూడండి. మీకు ఎలాంటి సమస్య అయినా అవ్వనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్త మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న వశీకరణ స్పెషలిస్ట్ కూడా, అలాగే వ్యసనాలకు బానిసలై అందులో నుంచి బయటపడలేకపోయినా, మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగాలు జరిగాయి అన్న మనిషికి వచ్చే సవా లక్ష ప్రాబ్లమ్స్కి చక్కటి సొల్యూషన్తో చెక్ పెట్టగలరు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. ఒక్కసారి స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. మీరు ఈ ప్రపంచంలో దేన్నైనా సులభంగా ఇరవై నాలుగు గంటల్లో మీ వశం చేసుకోవచ్చండి. మీకు ఎన్నాళ్లుగానో తీరని కోరిక ఉంది, తీరని కల ఒకటి కలగానే మిగిలిపోయింది. మీరు ఒక వ్యక్తిని ఇష్టపడుతున్నారు, ఆ వ్యక్తిని చూడకపోయినా, వారితో మాట్లాడకపోయినా మీరు ఉండలేరు. ఎలాగైనా సరే మీరు వారిని ఇష్టపడేలా చేసుకోవాలి. మీ ప్రేమను వారు ఒప్పుకునేలా చెయ్యాలి. మీ వశం చేసుకోవాలి. లేదంటే ఇదివరకే మీరిద్దరూ ప్రేమించుకున్నారు, ఏదో మాట మాట పెరిగింది, కొన్ని కారణాల వల్ల, మనస్పర్ధల వల్ల దూరంగా ఉన్నారు, వారిని విడిచి మీరు ఉండలేని స్థితిలో ఉన్నారు. మళ్ళీ వాళ్ళు మీ దగ్గరికి మిమ్మల్ని వెతుక్కుంటూ అర్థం చేసుకుని మీ దగ్గరికి రావాలి, మీ సొంతం అవ్వాలి, మీ వశం అవ్వాలి. లేదా భార్యాభర్తలు గొడవల కారణంగా దూరంగా ఉన్నారు, లేదా ఒకే ఇంట్లో ఉన్న భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఎలా ఉంటాయి అంటే పేరుకే ఇంట్లో ఉంటారు కానీ ఒక్కరికొకరు మాట్లాడుకోరు, ఒకరినొకరు చూసుకోరు, ఒకరంటే ఒకరికి ఇష్టం ఉండదు. కొన్ని అరేంజ్డ్ మ్యారేజెస్లో ఎలా ఉంటాయంటే ఒకరికి ఇష్టం ఉంటే ఇంకొకరికి ఇష్టం ఉండదు. అలాంటి వాళ్ళు మాట్లాడకుండా ఎడమొహం పెడమొహంగా ఉంటారు. అలాంటి వాళ్ళండి ఖచ్చితంగా మీ వశం అవుతారు ఈ పరిష్కారం చేశారు అంటే గనక. ఇలాంటి సందర్భాలైతే మన చుట్టూ ఎన్నో ఫ్యామిలీస్లో మనం చూస్తూ ఉంటామండి. ఇష్టం లేని పెళ్లి చేశారు, అందుకే వాళ్ళు సరిగ్గా కలిసి ఉండటం లేదు, విడిపోయారు అని కూడా మనం వింటూ ఉంటాం కదా. అలాంటి వారిని తప్పకుండా మీ వశం మీరు చేసుకోవచ్చు, మిమ్మల్ని ఇష్టపడేలా చేసుకోవచ్చు, మీ ఫ్యామిలీని, మీ సంసారాన్ని మీరు నిలబెట్టుకోవచ్చు, మీ రిలేషన్ని మీరు నిలబెట్టుకోవచ్చు. ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అలాంటి వాళ్ళు ఈ పరిహారం అయితే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇక భార్యను భర్త వశం చేసుకోవాలన్నా, భర్తను భార్యను వశం చేసుకోవాలన్నా, మీ సొంతం చేసుకోవాలన్నా, ఇక్కడ వశం అంటే అది ఏదో పెద్ద చెడ్డవారితో బూతు మాటో కాదండి. వశం అంటే మనం ఇష్టపడిన వాళ్ళు మన దగ్గరికి ప్రేమగా వచ్చేలా, మనల్ని అర్థం చేసుకునేలా, మనల్ని ప్రేమించేలా, ఇష్టపడేలా చేసుకోవటం. అంతేకాని అది ఒక చెడు మాట అయితే కాదు. అలా ఇష్టపడిన వ్యక్తుల్ని సొంతం చేసుకోవచ్చు. ఇంకా మీరు కష్టాల్లో ఉన్నారు, ఎంత ప్రయత్నించినా ఎంత కష్టపడినా డబ్బు అన్నది మీ దగ్గరికి రావటం లేదు, డబ్బును మీరు అట్రాక్ట్ చేయలేకపోతున్నారు. అలాంటప్పుడు మీరు కోరుకున్న డబ్బును మీ వశం, మీ సొంతం చేసుకోవాలి అని అనుకునేవారు, డబ్బును మీరు అట్రాక్ట్ చెయ్యాలి అని అనుకునేవారు, లేదా మీకు ఏదైనా ఒక డ్రీమ్ జాబ్ ఉంది అన్నప్పుడు ఎంత ప్రయత్నించినా లాస్ట్ మినిట్లో ఆ జాబ్ అన్నది రా నాకు కాకుండా పోతోంది అని అనుకునేవారు, నేను కోరిన నా డ్రీమ్ జాబ్ నేను సొంతం చేసుకోవాలి, నా వశం చేసుకోవాలి అని అనుకున్నప్పుడు, లేదంటే కోరుకున్న వ్యక్తితో పెళ్ళి కావాలి అన్నప్పుడు, లేదా మీరు ఎంతో ఇష్టపడిన కోరుకున్న వస్తువు ఏదైనా కానివ్వండి, కారు, బంగ్లా, బంగారం ఏదైనా, మీరు ఎంతో కాలంగా ఒక మంచి ఏరియాలో ఒక మంచి భూమి కొనాలి అనుకుంటున్నారు, ఎంత ప్రయత్నించినా కూడా కొనలేకపోతున్నారు. అలాంటప్పుడు మీ డ్రీమ్ ల్యాండ్ని మీ సొంతం చేసుకోవాలి, మీ వశం చేసుకోవాలి.
ఇలా ఒకటి కాదు, రెండు కాదండి. ఈ ప్రపంచంలో మీరు దేన్ని ఇష్టపడినా మీ సొంతం చేసుకోవచ్చు. ఏ మనిషిని ఇష్టపడినా మీ సొంతం చేసుకోవచ్చు, మీరు వశం చేసుకోవచ్చు. అలాంటి అద్భుతమైన ఒక వశీకరణ పరిహారం ఇది. ఇక్కడ మీరు ఏది చేసినా కూడా మంచి కోసం ధర్మబద్ధంగా మాత్రమే చేస్తే రిజల్ట్ వస్తుందనేది గుర్తుంచుకోవాలి. దేనికి పడితే దానికి చేస్తే రిజల్ట్ రాదు. మీరు మంచిని ఊహించి చేస్తే తప్పకుండా మంచి రిజల్ట్, బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుంది. ఇక మీరు ఏం చేయాలి అని అంటే కనుక ఇక్కడ అంతే కదండి, మీ మీద ఎవరైనా చెడు ప్రయోగం చేశారు అని అనిపించినా, మీ మీద ఏదైనా నరదృష్టి, కన్ను దృష్టి ఉంది అన్నా, మీ మీద నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంది అన్నా కూడా, అలాగే ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా ప్రతి ఒక్క ప్రాబ్లంకి చెక్ పెట్టగలదు ఈ పరిహారం అన్నది. ఇక మీరు ఈ పరిహారాన్ని ఎప్పుడు చెయ్యాలి, ఎలా చెయ్యాలి అంటే ఏ రోజైనా చేసుకోవచ్చండి. రాత్రి సమయంలో చెయ్యాలి. అలాగే నాన్ వెజ్ తినకూడదు, పీరియడ్స్లో ఉన్నప్పుడు అస్సలు చేయకూడదు. ఎందుకంటే ఇది వారాహి అమ్మవారికి సంబంధించినటువంటిది కాబట్టి ఈ రెండు పాటించాలి. నైట్ మాత్రమే చేసుకోవాలి. రాత్రి మీరు భోంచేశారు, ఇక మొత్తం పనంతా అయిపోయింది, ఇక పడుకోవటం ఒక్కటే మిగిలి ఉంది అనుకున్నప్పుడు మీరు ఏం చేస్తారంటే కొద్దిగా పసుపు తీసుకోండి. అందులో పన్నీరు కానీ నీళ్లు కానీ కలిపి పేస్టులా చేయండి. పన్నీరు అంటే మనకు దొరుకుతుంది పూజా స్టోర్స్లో, మిగతా స్టోర్స్లో కూడా దొరుకుతుంది ఆ పన్నీరు, మనం తినే పన్నీరు కాదు. ఆ పసుపు కొద్దిగా పన్నీరు, పన్నీరు లేకపోతే మంచినీళ్ళు, దీంతో పేస్ట్ చేసుకోండి. లేదు మీకు పచ్చ కర్పూరం అందుబాటులో ఉందంటే పచ్చ కర్పూరాన్ని కొద్దిగా నీళ్ళను వేసి పేస్టులా చేయండి. ఈ రెండింటిలో ఏ పేస్ట్ అయినా ఓకే. మీరు ఇలా పేస్ట్ చేసిన దాన్ని ఏం చేస్తారు అంటే మీ బొడ్డులో రాయండి. అంటే చూపుడు వేలు తీసుకుని ఆ చూపుడు వేలుకు ఈ పేస్ట్ తీసుకుని మీ బొడ్డు లోపల మొత్తం రాయండి, అప్లై చేయండి. అలా రాశాక ఇక్కడ ఒక మంత్రాన్ని మీరు పదకొండు సార్లు చెప్పాల్సి వస్తుందండి. ఇక్కడ మీ సమస్య, మీ కోరిక, మీరు ఏది కావాలనుకుంటున్నారో, మీకు ఏ సమస్య ఉంది, మీరు దేన్ని వశం చేసుకోవాలనుకుంటున్నారో, ఏది సొంతం చేసుకోవాలనుకుంటున్నారో దాన్ని మీ మనసులో చెప్పుకోండి. వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో తలుచుకోండి. తర్వాత ఈ మంత్రాన్ని పదకొండు సార్లు చెప్పండి. ఆ మంత్రం ఏంటంటే హ్రీం క్లీం, ఇంతే. ఈ రెండు అక్షరాల మంత్రమేనండి. చాలా చాలా పవర్ఫుల్ అయినటువంటి మంత్రం.
ఈ ప్రపంచంలో దేన్నైనా మీ సొంతం చేయగల శక్తి ఈ మంత్రానికి ఉంది. హ్రీం క్లీం అంతే. ఈ మంత్రాన్ని పదకొండు సార్లు చెప్పండి. వివాహం కావాలని, లేకపోతే అర్జెంటుగా నాకు ఒక రెండు లక్షలు డబ్బు కావాలి, డబ్బు నా సొంతం నా వశం అవ్వాలి అని, నేను కోరుకున్న జాబ్ నా సొంతం నా వశం అవ్వాలి అని, నేను ప్రేమించిన వ్యక్తి నన్ను అర్థం చేసుకుని తిరిగి నా దగ్గరికి రావాలి, నా భార్య భర్త నా దగ్గరికి రావాలి, నా సొంతం రా కావాలి, నా వశం అవ్వాలి. ఇలా మీరు మీ కోరిక చెప్పుకొని ఈ మంత్రాన్ని చెప్పుకున్నట్లయితే చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఎంతటి వశీకరణ శక్తి ఉంది ఈ మంత్రానికి అంటే, ఇది వారాహి అమ్మకు సంబంధించినటువంటిది కాబట్టి చాలా చాలా శక్తివంతమైన ఒక మంత్రం.
ఇలా మీరు రాత్రి పడుకునే ముందు ఇలా చేసి పడుకున్నారు అంటే ఇరవై నాలుగు గంటల్లో ఏదైనా సరే మీరు కోరుకున్నది మీ వశం అవుతుంది ఖచ్చితంగా. ఇరవై నాలుగు గంటల్లో జరిగి తీరుతుంది. ఒకవేళ మీకు ఇరవై నాలుగు గంటల్లో జరగలేదు, మీ ప్రాబ్లం అన్నది కొంచెం అంటే సీరియస్గా ఉంది, మొండిగా ఉంది, మొండి సమస్య జరగలేదు, లేదా మీ గ్రహస్థితులు బాగా లేవు, అనుకూలించలేదు అని అన్నప్పుడు ఇక్కడ పదకొండు రోజులు కానీ, ఇరవై ఒక్క రోజు కానీ, నలభై ఎనిమిది రోజులు కానీ ప్రతి నైటు కంటిన్యూస్గా ఇలా చేస్తూ ఉండండి. ఖచ్చితంగా మీ కోరింది మీకు సొంతమవుతుంది, మీ వశమవుతుంది. ఇక్కడ ఒక్కొక్కరికి త్వరగా రిజల్ట్ వస్తుంది, వెంటనే రిజల్ట్ వస్తుంది. అన్ని గ్రహస్థితులు పరిస్థితులు అనుకూలంగా ఉన్న వాళ్లకు చాలా బాగా రిజల్ట్ వస్తుంది. కొంతమందిలో లేట్ అవుతుంది. అలాంటి వాళ్ళు అస్సలే నిరుత్సాహపడకండి, జరగలేదు అని బాధపడకండి. ఎందుకంటే అవతలి వైపు ఉన్న మీ పరిస్థితి కూడా కొంచెం మొండిగా ఉండొచ్చు, లేదు మీ గ్రహస్థితులు అనుకూలంగా లేకపోవచ్చు. మొండి సమస్య అయినప్పుడు కరగటానికి కొంచెం టైం పడుతుంది. కాబట్టి కొంచెం ఓపికతో, ప్రశాంతమైన మనసుతో, జరుగుతుందన్న నమ్మకంతో మీరు చేశారంటే ఖచ్చితంగా మీకైతే రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే అమ్మవారికి, వారాహి అమ్మవారికి సంబంధించినటువంటి ఒక పవర్ఫుల్ అయినటువంటి ఒక మంత్రం మీరు చెప్పుకుంటున్నారు. కాబట్టి మీరు అస్సలు బాధపడకుండా చేసుకోండి. I hope ఈ వీడియో అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను, నచ్చిందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.